GANI STUDiES మనం సమానత్వం వైపు అనే టాపిక్లో దానికి అనుబంధమైన ప్రశ్నలు కూడా ఒకసారి చూద్దాం. అందులో ఫస్ట్ ప్రశ్న ఏంది? డాష్ వ్యక్తులతో మనము సురక్షితంగా ఉన్నాము అని భావిస్తాము. ఎప్పుడు? మనలాగే ఉన్న వ్యక్తులతో మనము సురక్షితంగా ఉన్నాము అని భావిస్తాము. ఆప్షన్ ఫోర్ ఇక్కడ మనకు సరైన సమాధానం అనే విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. ఆప్షన్ ఫోర్ మనకు సరైన సమాధానం. ఓకేనా? రైట్. నెక్స్ట్ ప్రశ్న చూడండి. రెండో ప్రశ్న, వ్యక్తులు డాష్లో పనిచేస్తున్నప్పుడు వివక్షత జరుగుతుంది. ఎప్పుడు పనిచేస్తున్నప్పుడు? పక్షపాతం. పక్షపాతం అంటే ఫోర్త్ అనేది సరైన సమాధానం. పక్షపాతాలు జరిగినప్పుడు వివక్షత జరుగుతుంది. మూడో ప్రశ్నకి వెళ్ళిపోదాం. కుల అణిచివేతకు వ్యతిరేకంగా పోరాడిన వ్యక్తులలో అత్యంత ప్రముఖుడు అత్యంత ప్రముఖుడు ఎవరు? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. నాలుగో ప్రశ్నకి వెళ్ళిపోదాం. అం నాలుగో ప్రశ్న, అంబేద్కర్ తన చదువును కొనసాగించడానికి ఎక్కడికి వెళ్ళాడు? ఎక్కడికి వెళ్ళాడు? ఇంగ్లాండ్ దేశానికి వెళ్ళాడు. నెక్స్ట్ ఐదో ప్రశ్న, బ్రిటిష్ వారి కాలంలో దళితులను ఈ క్రింది ఈ విధంగా పిలిచేవారు. ఏమని పిలిచేవారు? అణిచివేయబడిన కులాలు అని పిలిచేవారు. ఓకేనా? నెక్స్ట్ ఆరో ప్రశ్న. ఆరో ప్రశ్న చూడండి. ఘోర సరస్వతి వీటికి వ్యతిరేకంగా పోరాడిన సంఘ సంస్కర్త. వేటికి వ్యతిరేకంగా పోరాడినాడు? అణగారిన వర్గాల వారికి. ఏడో ప్రశ్న చూడండి. భారతదేశంలోని మహిళల హక్కుల కోసం పోరాడిన ప్రముఖ సంఘ సంస్కర్త ఎవరు? సావిత్రిబాయి పూలే పూలే గారు. ఎనిమిదో ప్రశ్న, ఈమె భారతదేశంలో మొ మొదటి మహిళా ఉపాధ్యాయులుగా ప్రసిద్ధి చెందారు. ఎవరు? సావిత్రిబాయి పూలే గారు. నెక్స్ట్ మనకు ఎనిమిదో ప్రశ్న, తొమ్మిదో ప్రశ్నకి వెళ్ళిపోదాం. తొమ్మిదో ప్రశ్న ఒకసారి చూడండి. తొమ్మిదో ప్రశ్నలో ఏమున్నది మనకు? రైట్, తొమ్మిదో ప్రశ్న. ఇప్పుడు ఈ తొమ్మిదో ప్రశ్నలో మనకు ఈమె భారతదేశంలో స్త్రీవాద మాతగా పరిగణించబడుతుంది అన్నాడు. ఎవరమే? సో ఆనందీబాయి జోషి. ఫోర్త్ ఆప్షన్ మనకు సరైన సమాధానం. పదో ప్రశ్న చూడండి. పూణేలో బాలికల కోసం మొదటి పాఠశాలను స్థాపించిన వ్యక్తి పేరు అని అన్నాడు. పూణేలో ఎవరైనా? జ్యోతిరావు పూలే గారు. జ్యోతిరావు పూలే. నెక్స్ట్ మనకు పదకొండవ ప్రశ్న మరియు సో రైట్, మీద ప్రశ్నలన్నీ మనము ఒకసారి మనము చూద్దాం. ఓకేనా? రైట్. సో వెళ్ళిపోదామా మనం పదకొండో ప్రశ్నలోకి వెళ్ళిపోదాము. చక్కటైన ప్రశ్న అది. రైట్, ఇక్కడ పదకొండవ ప్రశ్న. ఇప్పుడు గాంధీ జాతీయ వివక్షతను ఈ దేశములో సో అనుభవించాడు అని అన్నాడు. ఏ దేశంలో అనుభవించాడు అని అంటే అంటే దక్షిణ భారతదేశంలో అనుభవించాడు, దక్షిణాఫ్రికాలో అనుభవించాడు అనే విషయం అని చెప్పవచ్చు. పన్నెండో ప్రశ్న, ఇతను దక్షిణాఫ్రికాలో వర్ణ వివక్షతకు వ్యతిరేకంగా పోరాడాడు. ఎవరు పోరాడింది అని అంటే అడుగున మండేలా మండేలా అనే వ్యక్తి జాతీయ వివక్షతకు పోరాడినాడు. నెక్స్ట్ పదమూడో ప్రశ్న, అసమానతలకు ఇది మూల కారణం కాదు అన్నాడు. సో ఏది? సో విద్య అనేది మూల కారణం కాదు. నెక్స్ట్, సమానత్వం లేకుండా మనము సాధించలేము. పద్నాలుగో ప్రశ్న, సుస్థిరాభివృద్ధిని సాధించలేము. సరైన సమాధానం సుస్థిరాభివృద్ధి. నెక్స్ట్ పదహైదో ప్రశ్నకి వెళ్ళిపోదాం. పదహైదో ప్రశ్నలో మనకి ఏమన్నదో చూడండి ఒకసారి. సతీ ఆచారం ఈ సంవత్సరంలో నిషేధించబడింది. Very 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 important bit అనమాట ఇది. ఓకేనా? పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదిలో నిషేధించబడింది. నెక్స్ట్ పదహారో ప్రశ్న, ఆనందీబాయి జోషి డాక్టర్ ఆఫ్ మెడిసిన్ను ఈ సంవత్సరంలో పొందారు అని అన్నాడు. ఏ సంవత్సరంలో పొందారు? ఏమి? పద్దెనిమిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో ఈ డాక్టర్ ఆఫ్ మెడిసిన్ అవార్డును పొందటం జరిగింది పద్దెనిమిది వందల ఎనభై ఆరో సంవత్సరం. నెక్స్ట్ పదిహేడో ప్రశ్న, నెల్సన్ మండేలా ఇన్ని సంవత్సరాల పాటు ఎన్ని సంవత్సరాల పాటు జైల్లో ఉంచారు నెల్సన్ మండేలాని? ఇరవై ఏడు సంవత్సరాలు నెల్సన్ మండేలాని జైల్లో ఉంచినారు. ఓకేనా? నెక్స్ట్ పద్దెనిమిదో ప్రశ్నకి వెళ్ళిపోదాం మనం. నెల్సన్ మండేలా భారతరత్నను ఈ సంవత్సరంలో అందుకున్నాడు. ఆయన ఏ సంవత్సరంలో అందుకున్నాడు అని అంటే పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో అందుకోవటం అనేది జరిగింది. ఓకేనా? రైట్. నెక్స్ట్ ఆ పంతొమ్మిదో ప్రశ్న, ఆర్టికల్ పదిహేడు దేని గురించి తెలియజేస్తుంది? అంటరానితనం నిషేధం. ఓకేనా? నెక్స్ట్ సో మనకున్నటువంటి ప్రశ్నలో ఇరవై ప్రశ్న వెళ్ళిపోదాము ఆలస్యం లేకుండా. ఇక్కడ ఇరవై ప్రశ్నలు, ప్రజలందరికీ సమాన హోదా మరియు అవకాశాలను తొలిసారిగా ప్రస్తావించినది అన్నాడు భారత రాజ్యాంగం అనే విషయం చెప్పుకోవాలి. ఇరవై ఒకటో ప్రశ్న, భారతదేశ పదకొండవ రాష్ట్రపతి ఎవరు అన్నాడు. ఎవరు? ఏపీజే అబ్దుల్ కలాం గారు. నెక్స్ట్ ఇరవై రెండో ప్రశ్న, మొ మొదటి భారతీయ మహిళా వైద్యురాలు ఎవరు?
ఆనందీబాయ్ జోషి. నెక్స్ట్, ఇతను దక్షిణాఫ్రికాలో జాతి వివక్షతను ఎదుర్కొన్నాడు. ఎవరు ఎదుర్కొన్నారు? మహాత్మా గాంధీ గారు ఎదుర్కొన్నారు. నెక్స్ట్ ఇరవై మూడో ప్రశ్నలకి మనము వెళ్ళిపోదాం. ఇరవై మూడో ప్రశ్న ఆల్రెడీ ఇరవై మూడో ప్రశ్న అయిపోయింది. ఇరవై నాలుగో ప్రశ్నలోకి మనం ఒకసారి వెళ్ళిపోదాం. ఇరవై నాలుగో ప్రశ్న చూడండి. ఇరవై నాలుగో ప్రశ్నలో ఏమన్నాడు మనకు? ఆంధ్రప్రదేశ్లో మహిళల విద్యా హక్కు కోసం పోరాటం చేయని వారు అన్నాడు. పోరాటం చేయని వారు ఎవరంటే గిడుగు రామ్మూర్తి గారు. చేయని వారు అక్కడ గిడుగు రామ్మూర్తి గారు. ఓకే, రైట్, ఇక్కడ జాగ్రత్త. నెక్స్ట్ ఇరవై ఐదో ప్రశ్న, ఆమెను భారత స్త్రీవాదానికి మాతగా పరిగణిస్తారు. ఎవరు ఆమె అని అంటే సావిత్రిబాయి పూలే గారిని మనము భారతీయ భారత స్త్రీవాదానికి మాతగా మనము పరిగణించడం అనేది జరుగుతుంది. ఓకేనా, రైట్. సో ఇవి మనకు సమానత్వం వైపు.